Hi friends, welcome back to my channel. నల్లపూసల function జరిపించిన మిథున వాళ్ళమ్మ ఈ విషయం హరివర్ధన్కి తెలుస్తుందా లేదా అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూసేద్దాము. అసలు ఈ వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూడండి. nuvvunte naa jathaga serial లో టీవీలో కంటే ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దేవా అయితే దెబ్బలతో ఇంటికి వస్తూ ఉంటాడనమాట. మిథున తీసుకొని వస్తుంది. ఇంట్లోకి రాగానే వాళ్ళమ్మ పార్వతి అయితే, దేవా, అరే దేవా ఏమైందిరా, ఎందుకు ఇలా దెబ్బలతో వచ్చావు, ఏం జరుగుతుందిరా అని చెప్పేసి పార్వతి అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడైతే మిథున, అత్తయ్య గారు మేమిద్దరం ఇలా బైక్ మీద షాపింగ్కి వెళ్తూ ఉండగా ఒక ఎస్ఐ అయితే మధ్యలో మమ్మల్ని ఆపారు. ఆపి లైసెన్స్ చూపించమంటే దేవా మామూలుగానే లైసెన్స్ చూపించాడు. కానీ తను దుర్బుద్ధితో నా మీద విషపు చూపుతో దేవాని ఎలా పడితే అలా మాట్లాడాడు. అలాగే మా లైసెన్స్ కాగితం కూడా చింపేశాడు. తను నన్ను చెడు చూపు చూడడంతో దేవాకైతే బాగా కోపం వచ్చింది. తను నాతో బాగా మిస్బిహేవ్ చేశాడు, చాలా తప్పుగా మాట్లాడాడు నా గురించి. అందుకని చెప్పేసి దేవా ఎస్ఐని కొట్టాడు. కొట్టగానే ఎస్ఐకి అయితే కోపం వచ్చి దేవాని స్టేషన్కి తీసుకువెళ్ళి పోలీసులతో కొట్టించారు అత్తయ్య గారు, అందువల్ల ఇలా జరిగింది అని చెప్పేసి చెప్తుంది. అప్పుడైతే దేవా, ఏంట్రా మంచికి పోయినా సరే నీకు చెడే ఎదురవుతుంది. ఒక ఆడపిల్లను కాపాడడానికి, అది కూడా నీ భార్యను కాపాడడానికి నువ్వు వాడితో గొడవ పడితే వాడు నిన్ను ఇలా కొట్టించాడా, ఏంట్రా నాకు ఈ పరిస్థితి అని చెప్పేసి, నీ వల్ల ఎప్పుడు మేము బాధపడ్డమే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అప్పుడైతే మాస్టర్ గారు అయితే బయటికి వస్తారు. సత్యమూర్తి మాస్టర్ గారు అలాగే దేవా వాళ్ళ నాన్న అయితే బయటికి వచ్చి, ఏడవాలి పార్వతి, ఎందుకంటే ఇలాంటి ఒక రౌడీ వెధవని మనం కన్నాము కాబట్టి మనం జీవితాంతం ఏడవాల్సిందే, మనకి శిక్ష తప్పదు. ఎందుకంటే ఒక మంచి పొజిషన్లో మంచి భవిష్యత్తులో ఉండాల్సిన మన కొడుకు ఈరోజు ఒక వీధి రౌడీ అయ్యాడు. అలాంటి వీధి రౌడీని మన ఇంట్లో ఉంచుతున్నందుకు, మన కడుపున కన్నందుకు మనం బ్రతికినంతకాలం మనం ఇలా బాధపడాల్సిందే, ఏడవాల్సిందే అని చెప్పేసి సత్యమూర్తి మాస్టర్ గారు అయితే అంటారు. అప్పుడైతే మిథున, మావయ్య గారు మీరు అలా మాట్లాడొద్దు, నేను జరిగిందంతా కూడా మీకు చెప్పాను. కేవలం ఆ ఎస్ఐ నాతో మిస్బిహేవ్ చేసినందుకే దేవా ఇలా గొడవ పడ్డాడు అని, తను నన్ను చాలా తప్పుగా చూశాడని, తప్పుగా మాట్లాడాడని జరిగిందంతా మీకు చెప్పాను. చెప్పిన తర్వాత కూడా మీరు దేవాని అర్థం చేసుకోకుండా అలా నెగిటివ్గా మాట్లాడడం ఏం బాగలేదు మావయ్య గారు అనగానే దేవా వాళ్ళ నాన్న అయితే కోపంగా, నువ్వేం మాట్లాడకమ్మా, నువ్వు మధ్యలో మాట్లాడకు, ఎందుకంటే వాడిని కన్నా వాళ్ళం మాకు తెలుసు వాడు ఎలాంటి వాడు, వాడి బుద్ధి ఏంటో మాకు తెలుసు. ఈ రోడ్డు మీదకి వెళ్ళిన ప్రతి ఒక్కరితోనూ గొడవే, వీధి రౌడీ కదా, ఆ బుద్ధి ఎక్కడికి పోతుంది, ప్రతిసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి రావడమే అని అంటూ ఉంటాడు. మావయ్య గారు ప్లీజ్ మావయ్య గారు, మీరు అలా మాట్లాడొద్దు, ఎందుకంటే మీరే నెగిటివ్గా చూస్తుంటే మీ కొడుకు ఎప్పుడూ కూడా మీకు నెగిటివ్గానే కనిపిస్తాడు. మీరు ఒక్కసారి పాజిటివ్గా చూసి చూడండి, తనని అర్థం చేసుకోండి, మీ ఇద్దరి మధ్య ఉన్న గ్యాప్ తగ్గిపోతుంది అని చెప్పేసి చెప్పగానే సత్యమూర్తి మాస్టర్ అయితే ఇంకా మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. దేవా అయితే ఏ నువ్వెందుకు చిరాకు తెప్పిస్తున్నావు నాకు, నిన్ను మాట్లాడొద్దని చెప్పాను కదా, అయినా మా నాన్న నన్ను 100 మాటలు అంటాడు, నీకెందుకు, నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు అని చెప్పేసి మిథునానైతే తిడతాడు. అప్పుడైతే మిథున లోపలికి తీసుకువెళ్తుంది దేవాని. అయినా సరే దేవా ఛీ నన్ను వదులు, ఇక్కడి వరకు తీసుకొచ్చావు కదా, నేను ఇంకా వెళ్ళగలను, నువ్వు నా చేతులు వదిలేసి అని చెప్పేసి మిథునాతో వదిలించుకుని లోపలికి వెళ్ళి స్నానం చేసి బయటికి వస్తాడు. రాగానే మిథున అయితే వేడి నీళ్ళు తీసుకుని వచ్చి కాపడం పెట్టడానికి వస్తుంది. అప్పుడైతే నువ్వు నన్ను అంటుకోవద్దు, నీ కాపడం నాకు పెట్టొద్దు, నువ్వంటేనే నాకు అసలు చిరాకు అని చెప్పేసి మిథున మీద దేవా అయితే విసుక్కుంటూ ఉంటాడు. అయ్యో అలా కాదు, ఒక్కసారి కాపడం పెట్టామంటే నీకు హాయిగా నిద్రపడుతుంది, నొప్పులు తగ్గుతాయి అని చెప్పేసి చెప్పినా సరే దేవా వినకుండా అలా పడుకుంటాడు. అప్పుడైతే దేవా వాళ్ళమ్మ పార్వతి వచ్చి, అమ్మ మిథున నేను పెడతానమ్మా వేడి నీళ్ళతో కాపడం వాడికి, నువ్వు ఉండు ఇలాగా అని చెప్పేసి తను కాపడం అయితే పెడుతూ ఉంటుంది. అలా పెడుతూ ఏడుస్తూ ఉంటే దేవా అయితే అమ్మ నువ్వు ఏడవకమ్మా, నువ్వు ఏడవద్దు, నువ్వు బాధపడితే నాకు ఇష్టం ఉండదు, అయినా మిథునాన్ని వాడేదో అంటే నాకు చాలా బాధ అనిపించింది, మిథునాన్ని చాలా తప్పుగా మాట్లాడాడమ్మా, నన్నేమైనా అంటే నేనేం మాట్లాడేవాడిని కాదు, అయినా కూడా మిథునాన్ని అనేసరికి నేను తట్టుకోలేకపోయాను, నాకు చాలా కోపం వచ్చింది అని చెప్పేసి దేవా చెప్తూ ఉంటాడనమాట. అలా చెప్తూ ఉంటుంటే మిథున అయితే చాలా సంతోషంతో పొంగిపోతూ ఉంటుంది. ఈలోపు అయితే మిథున అత్తయ్య గారు నేను పెడతాను మీరు వెళ్ళండి అని చెప్పేసి సైగ చేసి వాళ్ళ అత్తయ్యని పార్వతిని అయితే అక్కడి నుండి పంపించేసి తనే కాపడం పెట్టడం మొదలు పెడుతుంది. అలా పెడుతూ ఉంటే దేవా అయితే అమ్మ నువ్వు ఏడవకమ్మా, ఎందుకంటే నువ్వు ఏడితే నాకు ఇష్టం ఉండదు, నువ్వు కాపడం పెడుతుంటే నాకు చాలా హాయిగా ఉంది, నిద్ర కూడా వచ్చేస్తుంది, నువ్వు పెడతానంటే నేను వద్దని చెప్పాను, ఏం జరిగిందో నీకు తెలిసింది కదమ్మా, ఇంకొకసారి అలా జరగనివ్వనమ్మా, వాడు నన్ను చాలా బాగా కొట్టాడమ్మా, అది కూడా నన్ను కొట్టినందుకు నాకు బాధ కాదు, మిథునాని ఏం తెలియని అమాయకురాలమ్మా మిథున, ఆ మిథునాని అలా మాట్లాడేసరికి నాకు చాలా బాధ అనిపించింది అని చెప్పేసి మిథున గురించి చాలా పాజిటివ్గా మాట్లాడుతూ ఉంటే మిథున అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అప్పుడు ఇంకా కళ్ళు తెరిచి చూసేసరికి మిథున కాపడం పెడుతూ ఉంటుంది. దేవా అయితే అప్పుడు కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఏయ్ నిన్ను నన్ను అంటుకోవద్దని చెప్పాను కదా, నీకు చెప్పినా అర్థం కాదా, నిన్ను కాపడం పెట్టమని చెప్పింది ఎవరు, అయినా మా అమ్మ పెడుతుంది కదా, నువ్వెప్పుడొచ్చావు మధ్యలో నాకు తెలియకుండా అని చెప్పేసి విసుక్కుంటూ ఉంటాడు. అప్పుడైతే మిథున దేవా నేనంటే నీకు చాలా ఇష్టం అన్న విషయం నాకు తెలుసు, ఎందుకంటే నువ్వే ఒప్పుకున్నావు, ఇప్పుడు నువ్వే చెప్పావు కదా మిథునాని ఏమైనా అనేసరికి నేను తట్టుకోలేకపోయానని, దాన్నే ప్రేమ అంటారు దేవా. ఎందుకంటే నీ మనసులో నేనున్నాను, నా మీద నీకు ప్రేమ ఉంది కాబట్టి నన్ను ఏమైనా అంటే నువ్వు తట్టుకోలేకపోయావు. అలాగే ఎస్ఐ నిన్ను కొడితే నేను ఎలా తట్టుకోగలను చెప్పు, అందుకే నాకు చాలా బాధ అనిపిస్తుంది, అందుకే నేను చాలా ఏడుస్తున్నాను అని చెప్పేసరికి దేవా అయితే షాక్ అయిపోయి, నువ్వు అలా మాట్లాడకు, నిన్ను మాట్లాడొద్దని చెప్పానా, అదేదో నేను మామూలుగా చెప్పాను, నువ్వెందుకు అంత సీరియస్గా తీసుకుంటావు అని చెప్పేసి ఇంకా పడుకుంటాడనమాట. ఇంకా తెల్లవారు లేచిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళిపోవడానికైతే దేవా రెడీ అయిపోతూ ఉంటాడనమాట. అప్పుడైతే మిథున, ఏ దేవా ఎక్కడికి వెళ్తున్నావు ఆగు, నీకు అసలే బాగోలేదు, ఒంటి నిండా గాయాలతో ఉండి ఇంకెక్కడికి బయలుదేరుతున్నావు అని చెప్పేసి అంటుంది. అప్పుడైతే సత్యమూర్తి మాస్టర్ గారు, వాడు చెప్పిన మాట వింటే ఇలా ఎందుకు వీధి రౌడీ అవుతాడమ్మా, చెప్పిన మాట వెనకే ఇలా తయారయ్యాడు, ఇంట్లోకి బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో వాళ్ళకి చెప్పడం అనే అలవాటే వాడికి లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈలోపు అయితే మిథున వాళ్ళమ్మ కారులో దిగి వస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మని చూడగానే మిథున మొహం అయితే సంతోషంతో వెలిగిపోతూ ఉంటుంది. అమ్మా అమ్మా అని చెప్పేసి వెళ్ళి మిథున వాళ్ళ అమ్మనైతే కౌగిలించుకుంటుంది. అప్పుడైతే మిథున వాళ్ళమ్మ, అమ్మ ఇంట్లోకి రా మిథున, ఒక విషయం మాట్లాడదామని వచ్చాను మీ పెద్దవాళ్ళతో, మీ అత్తయ్య గారు మామయ్య గారు ఉన్నారా, రా నా దగ్గరికి పిలువు, నేను వాళ్ళతో మాట్లాడాలి అని చెప్పేసరికి మిథున అయితే వాళ్ళ అత్తయ్యని మామయ్యని పిలుస్తుంది. పిలిచినప్పుడు వాళ్ళ మామయ్య అయితే, చెప్పండమ్మా ఏదో మాట్లాడాలి అన్నారంట అని చెప్పేసి అనేసరికి మిథున వాళ్ళమ్మ, మా అమ్మాయికి 16 రోజుల పండుగ నల్లపూసల పండుగ చేద్దాం అనుకుంటున్నామండి, అందుకని మీకు చెప్దామని వచ్చాను అని చెప్పగానే సత్యమూర్తి మాస్టర్ అయితే చాలా షాక్లో ఉండిపోతాడు. అలాగే పార్వతి కూడా చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళ తోటికోడలు ప్రమోదిని వీళ్ళైతే చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడైతే మిథున కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటమ్మా నల్లపూసల ఫంక్షన్ చేద్దాం అనుకుంటున్నారా, నాకైతే చాలా సంతోషంగా ఉందమ్మా, నల్లపూసల ఫంక్షన్ చేయండి అని చెప్పేసి మిథున అయితే అంటూ ఉంటుంది. అప్పుడైతే సత్యమూర్తి మాస్టారు, ఆపమ్మా నాకైతే ఇష్టం లేదు, ఎందుకంటే ఇలాంటి వాడిని నువ్వు పెళ్లి చేసుకుంటమే నాకు ఇష్టం లేదు, వాడు నీ ఇష్టపూర్వకంగా కాకుండా నీ మెడలో బలవంతంగా తాళి కట్టాడు, మేము చెప్పినా మీ ఇంట్లో వాళ్ళు చెప్పినా కూడా నువ్వు వినకుండా మా ఇంటికి వచ్చేసి ఇక్కడే ఉంటున్నావు, మేము కూడా ఏమనలేకపోతున్నాం, వెళ్ళిపోమన్నా వెళ్ళిపోవట్లేదు, అలాంటిది ఈరోజు నీ భర్తగా అంగీకరించి నువ్వు నల్లపూసల ఫంక్షన్ చేసుకుంటానంటే నేను ఎందుకు ఒప్పుకుంటానని అనుకుంటున్నావు, నాకైతే ఇష్టం లేదు అని చెప్తాడు. అప్పుడైతే మిథున వాళ్ళమ్మ, సారీ అండి, క్షమించండి జరగంది చెప్పినందుకు, ఎందుకంటే ఏం జరిగిందో చెప్తాను, మా ఇంట్లో ఒక్కసారి వినండి. మా ఫ్యామిలీ అంతా నమ్మకంగా నమ్మే స్వామీజీ వారు మొన్న తనంతట తానుగా మా ఇంటికి వచ్చి చెప్పారు. ఎందుకంటే మిథునాకి పార్వతీ పరమేశ్వర్ల సమక్షంలో పెళ్లి జరిగింది కాబట్టి, అది బలవంతమైనప్పటికీ కూడా వాళ్ళ సమక్షంలో జరిగింది కాబట్టి ఆ మ్యారేజ్ని మీరు అంగీకరించాలి, ఆ పెళ్ళిని అంగీకరించి నల్లపూసల ఫంక్షన్ జరిపించండి, లేదంటే మీ కుటుంబానికి ప్రమాదం, మీ కుటుంబానికి అరిష్టం అని చెప్పేసి స్వామీజీ గారు చెప్పారండి. ఆ ఆ స్వామీజీ గారు చెప్తే ఏదైనప్పటికీ కూడా జరుగుతుంది. ఆ స్వామీజీ గారు చెప్పిన మాట ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే ఆ స్వామీజీ అంటే మాకు చాలా నమ్మకం అనమాట. అందుకని చెప్పేసి నేను ఇలా మాట్లాడడానికి వచ్చానండి. మా ఆయన గారికి కూడా ఆ విషయం తెలియదు. మా ఆయన గారు ఒప్పుకోరు అని నాకు తెలిసే నేను మీతో మాట్లాడి ఫంక్షన్ జరిపిద్దామని అనుకుంటున్నాను అని చెప్తుంది. అప్పుడైతే పార్వతి, చాలా సంతోషం అమ్మ, నాకు కూడా ఆలోచన వచ్చింది, కానీ నేను బయట పెట్టలేకపోయాను, మీ ఇష్టం వచ్చినట్లే కానివ్వండి అని చెప్తుంది. అప్పుడైతే దేవా మిథునతో, నేనా నీ మెల్లోనా నల్ల పూసలు వెయ్యాలా? అది జరగని పని. నేను ఇష్టం లేకుండా తాళి కట్టిన వాడిని ఇష్టంతో ఎలా నల్ల పూసలు గొలుసు వేస్తానని నువ్వు అనుకున్నావు అని చెప్పేసి దేవా మిథునతో అయితే అంటాడు. మిథున అయితే, సరే చూద్దాం, ఖచ్చితంగా నువ్వు నా మెల్లో నల్ల పూసల గొలుసు వేస్తావు, అది కూడా నీ ఇష్టంతోనే వేస్తావు, చూడు కావాలంటే అని చెప్పేసి మిథున అయితే చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడైతే దేవా చిరాకు పడుతూ ఉంటాడనమాట. అప్పుడైతే కాంతం వస్తుంది. కాంతం వచ్చి, ఓమై అమ్మమ్మో ఓమై అమ్మమ్మో, ఏంటి నల్లపూసల పండుగ చేద్దాం అనుకుంటున్నారా? వాళ్ళు ఏమైనా సవ్యంగా పెళ్లి చేసుకున్నారా? పెద్దల సమక్షంలో ఏమైనా పెళ్లి చేసుకున్నారా మీరు వాళ్ళకి నల్లపూసల ఫంక్షన్ చేయడానికి? వాళ్ళు అలా ఏమి చేసుకోలేదు. ఏదో గుళ్ళో దేవా బలవంతంగా తాళి కట్టాడని ఈ మిథున మేడం గారు అలా ఇంట్లో వచ్చి సెటిల్ అయిపోయింది. నమ్మకస్తురాలుగా ఉంటున్నట్టు నటిస్తుంది. అలాగే చాలా మంచిదానిలాగా మా అత్తయ్య గారు మావయ్య గారి దగ్గర బెస్ట్ కోడలు అవార్డు కొట్టేయాలని చూస్తుంది. కానీ నేను దీనికి ఒప్పుకోను, నల్లపూసల ఫంక్షన్ జరగడానికి వీల్లేదు అని చెప్తుంది. అలా చెప్తూ ఉంటే కాంతంతో అప్పుడైతే పార్వతి, ఏ నువ్వాపు, నీకెప్పుడు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, పెద్దవాళ్ళం మేము మాట్లాడుతున్నాం కదా అని చెప్తూ ఉంటుంటే సత్యమూర్తి మాస్టర్ గారు అయితే మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అని చెప్పేసి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతారు. అప్పుడైతే పార్వతి వాళ్ళ అమ్మగా మిథున వాళ్ళ అమ్మగారితో, చాలా సంతోషం అమ్మ, మీరు ఈ డెసిషన్ తీసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, నల్లపూసల ఫంక్షన్ చేయించండి, ఖచ్చితంగా ఈ ఫంక్షన్ అయితే జరిపిద్దాము మనము అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు.